నేను మొన్న మాట్లాడితే ఇంత గలీజ్గా అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వంద రోజులలో రెండు వందల మంది రైతులు దచ్చిపోయిన రెండు వందల పైచీలి కానీ నేను చెప్తే నలభై ఎనిమిది గంటల్లోగా ఇవ్వండి మేము వాళ్ళకు ఇస్తామని చెప్పినారు మేము నాలుగు గంటలనే ఇచ్చినాం ఇది లిస్టు నాలుగు గంటలే నాలుగు గంటలనే ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీకి పంపించినాం రెండు వందల తొమ్మిది పంపించినాం దాని తర్వాత కూడా ఇంకో అధిపతి జరిగినాయి ఇప్పటికీ ఉలుకు లేదు లేదు ఏం లేదు నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీ అసమర్థత వాళ్ళు వాళ్ళకు చచ్చిపోయారు కాబట్టి వాళ్ళకు తరా ఇరవై ఐదు లక్షలు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి ఆ ప్రభుత్వాలను ఆ కుటుంబాలను పరామర్శించాలి నేను మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నా లేకపోతే మాత్రం మీకు ఆ ఉసురు ఆ పాపం తలుగుతుంది మేము మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టమని మనవి చేస్తా ఉన్నా రెండవది పెంచిన పెట్టుబడిపోయింది వస్తుంది అనుకున్న పంట పోయింది వాళ్ళు ఇలా ఆత్మహత్య చేసుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు నేను వద్దని వాళ్ళకి దండం పెట్టి చెప్పినాను వాళ్ళకు ఖచ్చితంగా ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలి నష్టం జరిగింది ఎట్లా జరిగితేంది పంటలు ఎండిన మాట వాస్తవం నష్టం జరిగిన మాట వాస్తవం ఇలా రైతాంగం కన్నీరు మున్నీరు రైతున్న మాట వాస్తవం పదిహేను పదహారు లక్షల ఎకరాల చిన్న విషయం కాదు ఇది న్యాచురల్ కలామిటీ కంటే కూడా పెద్దది ఇది బిగ్గర్ దాన్ ఎనీ న్యాచురల్ కలామిటీ కాబట్టి ఈ సందర్భంలో ప్రభుత్వం కాకపోతే వాళ్ళు ఇవ్వలాదుకోవాలా దానికోసం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఏదో అనుకుంటే మీ వీపులు విమానం మొత్తం ఓగిస్తారు ప్రజలు మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టరు మీ డ్రామాలు నడవాయని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా నేను కూడా నాలుగు నెలల దాకా నన్ను ఊరు తెరవలే మన సూర్యాపేటలో నేను చెప్పిన నాలుగు మాసాల దాకా నేను తెరవలే టైం ఇయ్యాలే కొత్త ప్రభుత్వానికి మాట్లాడలే వాళ్ళు ఎన్ని పిచ్చి పిచ్చి ఆరోపణలు ఎన్ని స్టంట్లు వాళ్ళకు తొత్తులుగా ఉన్నటువంటి కొంత మీడియా ఎవరైతే ఉన్నారో అన్ని అడవులు వార్తలు రాయించి ఏం చెప్పినా కూడా మేము మాట్లాడలే గంభీరంగా ఉన్నాం పరిస్థితిని గమనించుకుంటూ ఉన్నాం మంచి చెడ్డలు ప్రజలకు కూడా తెలవాలని ఉద్దేశంతో ఉన్నాం మేము మాట్లాడలే మేము చెప్పేది ఇలా ఎండిపోయిన పంటలు వట్టిగా తమాషా చెప్తే మీకు ఎండిపోయిన పంటలు రైతులు ఇచ్చిన ఫోటోలు ఇవి మేం తీసినవి కావు మేము పోయేవరకే పెట్టుకుని ఉన్నారు వాళ్ళు మేము పోయిన గ్రామాలలో ఎన్ రూట్లో పెట్టుకొని ఉన్నారు ఇగో ఈ విధంగా ఎండిపోయింది పంటలు ఇంత భయంకరంగా ఎండిపోయినాయి ఇవన్నీ రైతులు ఇచ్చినాయి వాళ్ళ వాళ్ళ పొలాలలో వాళ్ళు దిగినటువంటి పంటలు ఇవి ఇగో ఇది కూడా వాళ్ళు ఇచ్చినటువంటిది మేము చేయలేదు ఇంకా చిన్నవిడ కదా పేపర్లల్లో కాగితాల ఉండదు ఇంకా ఉండేనండి నేను ఇచ్చిన రైతు ఇచ్చిన అవి